పేపర్కి వచ్చిన వార్తలు వాస్తవాలు కాదు. వేలేరు తహసీల్దారు మాటే వేదాంతం అనేసి ఇచ్చారు. ఇంకొకటి డబ్బులు ఇస్తే ఫ్లాట్ ఫ్రీ అంటే ఎక్కడ ఫ్లాటు ఏంటి అనేసి నాకు కూడా తెలియదు, ఆ రిపోర్టర్కి ఎలా తెలిసిందో తెలియదు మరి. ఇంకొకటి ఏంటంటే జనం క్యూ కడుతున్నట్టు కూడా ఇచ్చారు. 40,000కే ప్లాట్ అనేసి ఇచ్చారు. దీని మీద కలెక్టర్ స్పందించి వివరణ కోరితే అయోమయంలో తహసీల్దార్ అనేసి ఇచ్చారు. ఇవన్నీ ఫేక్ అండి. ఆ పేపర్ అతను ఎలా రాసిండు ఏంటిది అంటే ఆ వివరణ నేను కోరగా ఒకళ్ళు ఇచ్చారంటున్నారని ఏ విషయంలో కూడా అతను స్పందించడం లేదు. ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. ఇంకొకసారి పేపర్కి ఇవ్వాలంటే ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర ఆధారాలు పెట్టుకున్న తర్వాతనే పేపర్కి ఇవ్వాలనేసి కోరుతున్నాను. నా మీదే కాదు, ఏ అధికారుల మీద ఇలాంటి అవాస్తవమైన వార్తలు రాయకూడదు అనేసి నేను ఈ వార్తను ఖండిస్తున్నాను. ఇంకొకసారి రాస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. ఇంకొకటి పరువు దావా కేసు కూడా వేయవలసి వస్తుంది. అనవసరమైన అధికారులను బద్నాం చేయకూడదు అనేసి కోరుకుంటున్నాను.
ఇక మమ్మల్ని ఊక పోయిన సంవత్సరం గిట్ల గిట్లనే ఊకొచ్చి ఇళ్ళల్లో ముగ్గులు పోసుడు, మమ్మల్ని బాటల ముగ్గులు పోసుడు, మమ్మల్ని అన్నం తిననీయకుండా తిండి తిననీయకుండా మమ్మల్ని వండుకున్న కూడా ఇట్లా నిమ్మలంగా తిననీయలే పోయిన సంవత్సరం గిట్లా. పోనీ అయిపోయింది, మేము లేక ఎన్నడో ఇళ్ళలో వచ్చి కట్టుకున్నాం. వాళ్ళు కట్టుకుంటారు, వీళ్ళు కట్టుకుంటారు, పోషమ్మ ఇక్కడ అమ్ముకుంటారు, కట్టుకుంటారు. ఇక మాకు వద్దా చేద్దా అని ఒక వ్యక్తి బయట పెడతాడు మమ్మల్ని. మరి లేకుండా మమ్మల్ని చేస్తానని ఆయన అనుకుంటాడు కావచ్చు. మరి మాకు దోమలల్లా ఎన్ని దోమల సమస్యలలో మేము ఎదుగుతామో, ఎన్ని సమస్యలు మేము ఎదుర్కొంటాము అనేది ఆయన తనకు తెలియదు కావచ్చు. ఇక్కడ ఉంటే తెలుస్తుంది ఆయనకు. ఇప్పుడు మమ్మల్ని లేకుండా తాప ఒక్కసారి చిన్నోడు వచ్చి పెద్దోడు వచ్చి వ్యక్తులు పతాని వ్యక్తి వచ్చి మీకు ఎక్కడే మా ఇల్లు ఇక్కడ, మీరు ఎవరిని అడిగి కట్టిండ్రు, మీరు ఎవరిని అడిగి చేస్తాండ్రు, ఇవన్నీ ఇల్లులన్నీ ఇవి అన్ని కులగొడతాం మేము, ఇవి మీ ప్రెస్ అయినా ఇట్లా ఒక ఆయన మమ్మల్ని కొంచెం బాధ పెడతాండు. ఎక్కువ నువ్వు తర్వాత మీరు తర్వాత మంచిగా అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది అది దాన్ని ఇట్లా అంటాడట మమ్మల్ని. ఇవి మరి ఊక మేము పనులకు పోతాం 24 గంటలు, మేము ఎప్పటికి ఉండం కదా సార్, మేము కష్టం చేసుకుంటే మేము బతికేటోళ్ళం. ఎప్పటికి మేము ఈడ ఉండలేము, కానీ మేము పనులకు పోతాం. సేవలు వచ్చి మమ్మల్ని
కరెక్టేనమ్మా. విను, మీరు తహసీల్దార్ గారికి 40,000 ఇస్తే ప్లాట్ ఇచ్చిన అనేది అంటున్నారు కదా, మరి మీరు ఇచ్చిన?
మేము ఇయ్యలేదు సారు, మేము ఎవ్వరం ఇయ్యలేదు, మేము ఎవ్వరం ఇయ్యలేదు.
ఎవరు ఇయ్యలేదా? ఆ, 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 ఆ,
ఇయ్యలే. పైసలు అన్నదే ఇయ్యలే. ఎవ్వరం పైసలు ఇయ్యలే. కట్టుకున్న లేని వాళ్ళు కట్టుకున్నాం అందరం, అందరు లేని వాళ్ళు ఉన్నారు సార్, ఇక ఎవ్వరు ఉన్నారు లేరు.
ఆ, ఆ.
చేసిర్రు కానీ ఏ
మేడం.
మేము ఇవ్వలేదు.
ఇయ్యలే, ఏ సార్కి ఇయ్యలే, 5 రూపాయలు సుతి ఇయ్యలే మేము.
ఆ!
మేము ఒక్క రూపాయికి ఇట్లా ఏ తహసీల్దార్కి ఇవ్వలేదు.
ఇయ్యలే.
మేము వాళ్ళు మమ్మల్ని వచ్చి అడగలేదు, మేము వాళ్ళకి ఇవ్వలేదు.
ఆ! హ్మ్.
కాబోయినా
అసలు మమ్మల్ని వచ్చి వాళ్ళు కలవని ఇట్లా కలవలేదు. వాళ్ళు మాకు
ఆ!
వాళ్ళు రానే లేదు.
తెలియదు వాళ్ళు. మరి ఎక్కడ మధ్య మధ్య
ఇండ్లలో ఎవరు లేరు.
వాళ్ళు ఎక్కడ వచ్చిందట?
ఉన్న వాళ్ళే మమ్మల్ని బయట వాళ్ళు ఇట్లా ఎవరు తయారు
అవి ఎక్కడ తయారు చేసిర్రో కానీ మేము అయితే ఇయ్యలే.
అది ఎవరిది ఎలా
చేసిన వాళ్ళు తెలియదు మాకు.
మేమైతే ఇయ్యలే, ఎవరికి ఒక రూపాయి ఇయ్యలే.
చేసిందో మాకు తెలియదు.
ఇప్పుడు ఎవరు ప్రెస్ అయినా అంటున్నారు. ఎవరు వాళ్ళు?
ఏమో అయినా తెలియదు, నాకైతే తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఇట్లా మళ్ళా కొంచెం ఎక్కువ చేసేది ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఏమైనా అయ్యేది ఉంటే ఆయన ఇట్లా బయట పెడతాం మేము మళ్ళా. ఇప్పుడైతే ఈ చేసిన వ్యక్తి ఎవరో మరి ఆయన కనుక్కొని ఆయనకు సరైన గుణపాఠం చెప్తేనేమో చెప్పాలి ఇప్పుడు. ఇక లేకపోతే అందరూ లేని వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ, ఎవరు ఉన్నోళ్ళు లేరు. లేక ఉన్నోళ్ళు ఎందుకు వచ్చి కట్టుకుంటారు? ఇప్పుడు వాళ్ళకి లేకనే వచ్చి కట్టుకున్నాం, మేము ఎంత కష్టపడి కట్టుకున్నాం అన్నది ఒక ఆయన సొమ్ము లేకుండా తిండి తినకుండా ఉండి కట్టుకున్నాం మేము ఇక్కడ ఇండ్లు. సరైన సౌకర్యం ఇట్లా లేదు ఈ కాలనీకి. సరైన రోడ్లు లేవు, సరైన ఇప్పుడు కట్టుకుందామన్న ఇప్పుడు కట్టుకున్న ఇంట్లోకి ఇట్లా మేము నీళ్ళు వాడుకునే నీళ్ళు ఇట్లా పోయేంత చోటు లేదు మాకు.
మీకు గవర్నమెంట్ ఇచ్చిందా అందరికి?
గవర్నమెంట్ ఇచ్చినాయి, గవర్నమెంట్ ఇచ్చినాయి.
పట్టాలు ఇచ్చినాయేనా? ఎవరైతే అక్రమంగా కట్టుకున్నోళ్ళు ఎవరు లేరు కదా!
అక్రమంగా ఎవరు కట్టుకోలేదు,
గవర్నమెంట్ ఇచ్చినాయి కానీ మాకు రోడ్డు కావాలి, బోరు కావాలి.
వేరే వాళ్ళు ఇట్లా ఎవరు ఏం ఆక్రమించుకుని ఏం లేవు కదా!
మాకు ఆ నీళ్లు దోవలు అయితే ఇట్లా వస్తున్నాయి మాకు.
ఎవరు వాళ్ళు
వాళ్ళు ఫోటోలు దించుకుపోతారు సార్. ఎవరు లేనప్పుడు ఫోటోలు దించుకుపోయి ఇట్లా అక్రమంగా కట్టుకున్నారని మనీ కలెక్ట్ చేయడానికని ఇట్లా బెదిరిస్తారు ఊకే.
పండగ వస్తున్నాయి దోమలు. ఆ నీళ్లు రోడ్డు మీద ఉండే వరకు బజార్లో పంట నీళ్లు మురుగు వాసన వస్తుంది.
ఎవరు ఫోటోలు తీసుకుపోయిండ్లు?
ఏమో సార్, నిన్న ఎవరో వచ్చి తీసుకువెళ్ళి ఇద్దరు ముగ్గురు.
వాళ్ళ పేర్లు తెలియదు సార్,
ఆ!
ఆ ఫోన్ నిన్న
ఒక్కలే ఉంటారు ఆడవాళ్ళ ఇళ్ళల్లో.
ఆ!
వార్తలో పెడితే చూసిన సార్ ఒక ఇల్లు.
అవునా? అంటే మీరు గుర్తుపడతారా వాళ్ళని ఎవరు వచ్చినోళ్ళని?
కరెక్ట్గా చూడలేదు సార్ నేను.
ఇప్పుడు లోపల ఈ రోడ్డు మీదకి వచ్చి గిట్నే సెల్లులలో తీస్తా అంటే మన ఎవరనేది సరిగ్గా ఎట్లా వెళ్తారు?
బయటకు వచ్చి చూస్తా అంటే వెళ్ళిపోయారు బండి వేసుకొని.
ఇక మరి అటు ఎవరెవరని అనే వరకు వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. అవి గట్లే మమ్మల్ని తాపుకొక్కళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరించడం సార్ ఇక్కడ ఎన్నిసార్లు మా ఎవరు వచ్చి బెదిరించడం మమ్మల్ని ఇక్కడికి వచ్చి.
భయపట్టిస్తే మనీ ఇస్తారు వీళ్ళు అనేసి ఉద్దేశంతో ఊకే అట్లే ఫోటోలు.
మీకు పట్టాలు ఉన్నాయి కదా, ఇల్లు కట్టుకున్నారు కదా, మీరెందుకు భయపడుతున్నారు మరి?
అందరం కట్టుకున్నాం మేము భయపడలే. తాపుకోళ్ళు వచ్చి
గవర్నమెంట్ ఇచ్చింది కదా సార్.
మీకు పట్టాలు ఉన్నోళ్ళే కదా, మీరెందుకు భయపడుతున్నారు?
లేనల్లా ఉండి కట్టుచుడు అంటే కొందరు ఉంటే కొందరు లేవు సార్, అందరికీ లేవు కదా.
పట్టాలు ఉన్నోళ్ళు అయితే భయపడరు, మరి పట్టాలు లేని వాళ్ళకి ఇబ్బంది కానీ మీకెందుకు?
ఇప్పుడు అందరికీ ఇప్పుడు లేకనే కదా సార్ ఉన్న మాకు ఉన్నాక ఏడ కట్టుకోకపోదుమా?
మా పట్టాలు లేకనే మేము భయపడేది. ఇయ్యలే పట్టాలు.
ఉన్నప్పుడు కట్టిన ఇండ్లు ఇయ్యాల కట్టినాయా నిన్న కట్టినాయా?
ఇప్పుడు పట్టాలు ఇట్లా ఎవరికి రాలేదు సార్ ఈ కాలనీకి, ఎవరికి రాలే పట్టాలు ఇచ్చిన కానీ ఎవరికి లేవు పట్టాలు అన్ని.
20 ఏళ్ళు అవుతుంది ఇండ్లు కట్టుకొని, ఇయ్యాల కాదు నిన్న కాదు.
ఇక పట్టాలు లేనే లేవు.
పట్టాలు ఇయ్యమన్నారు, ఎవరికి లేవు పట్టాలు లేవు.
పట్టాలు ఎవరికి లేవు, ఎవరికి ఇవ్వలే.